మౌనికా అరుణ్ గారు పెళ్ళయ్యి వీళ్ళకి ఎన్నేళ్ళు అయింది? 3 ఏళ్ళ, 3 సంవత్సరాలు అయింది.
3 years.
భర్త వయసు 29, 30, 30, భార్య వయసు 29.
అంతే సార్.
మరి వీళ్ళకి పిల్లలు పుట్టట్లేదని చాలా చోట్లకి వెళ్ళి తిరిగితే అక్కడ ఏమన్నారంటే ఏఎంహెచ్ లో ఉంది, ఎగ్స్ లేవు, ఐవీఎఫ్కి ఐయుఐలకి వెళ్ళాలి అన్నట్టుగా చెప్పారు. ఎగ్ క్వాలిటీ అస్సలు లేదని చెప్పారు, ఎగ్సే లేవని చెప్పారు. మరి వీరేం చేశారంటే ఈ ఐవీఎఫ్లు ఆపరేషన్లు మనకెందుకులే, మనకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తే విధానం చూద్దామని యూట్యూబ్లో వెతుకుతూ మన వీడియో చూశారు. యూట్యూబ్లో ఎక్కడి హబ్లో చూసి హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు వచ్చారు. వచ్చిన తర్వాత మనం ఇక్కడ కొన్ని టెస్టులు చెప్పాము, అవి చేయించారు, కొన్ని మందులు వాడారు. వాడిన 1 మంత్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది. అంతేగా, గట్టిగా 1 మంత్ కూడా వాడలేదు మెడిసిన్, ఈ లోపే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది.
అవును సార్.
అంటే వచ్చిన రోజు వాళ్ళు ఒక టీకా వేయించుకున్నారు, తర్వాత రిపోర్టులను బట్టి మందులు తీసుకెళ్లారు, మందులు వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ వచ్చింది. చూడండి, అక్కడ ఎగ్సే లేవన్నారు, ఏఎంహెచ్ లో అన్నారు, ప్రెగ్నెన్సీ రాదన్నారు. మరి ఇక్కడ ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. ఐవీఎఫ్కి వెళ్ళాలన్నారు, నో గ్యారంటీ అన్నారు. ఇక్కడ ఐవీఎఫ్ లేకోకుండానే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది. అది ఎలా వచ్చింది అనేది వారి మాటల్లో విందాం. ఇదిగో ప్రెగ్నెన్సీ స్కానింగ్ అక్కడే చేయించాం మేము. ఇది కన్ఫామా కాదా అనే దాని గురించి స్కానింగ్ తీయించుకోమని స్కానింగ్ చేయించాము. చేయిస్తే గర్భసంచిలోనే వచ్చింది. ప్రెగ్నెన్సీ కూడా కొంతమందికి ట్యూబుల్లో వస్తుంది. ట్యూబుల్లో వచ్చిందా గర్భసంచిలో వచ్చిందా అని చూస్తే గర్భసంచిలోనే వచ్చింది, అది కూడా 6 వారాలు అని ఇచ్చారు. సో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది, న్యాచురల్గా వచ్చింది మెడిసిన్తోనే. ఎలా వచ్చింది అనేది అసలు ఆయనకి ఎలా తెలిసింది? హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు ఎప్పుడు ఎట్లా వచ్చారు? 26 అక్టోబర్ ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఎంత తారీఖు? ఇప్పుడు 19 డిసెంబర్ నాటికి ప్రెగ్నెన్సీ ఈ స్కాన్ వచ్చేసి 26 అక్టోబర్ నాడు మన దగ్గరికి వచ్చారు. ఇది 19 డిసెంబర్. అంటే మన మందులు వాడుతూ ఉండగానే 2 నెలలు క్రిములకి ఇచ్చాం, ఇంకా పూర్తి అవ్వలాయి. అంటే టీకా వేసాం వచ్చిన రోజే 26 అక్టోబర్ రోజే ఒక టీకా వేసాం. అంటే మెడిసిన్ కోర్సు కన్నా టీకా బాగా పనిచేసింది, టీకాతోనే ప్రెగ్నెన్సీ వచ్చింది. అండాలే లేవన్నారు, మరి ఒక తావీదు మహిమలాగా ఒక టీకా మహిమ ప్రెగ్నెన్సీ తెప్పించేసి ఎలా అనేది మీరు చెప్పండి.
ఫస్ట్ డాక్టర్ గారికి చాలా చాలా thanks sir.
యాక్చువల్లీ మాకు మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అయింది. అంతకుముందు 1 ఇయర్ మేము చూద్దాంలే అని 1 ఇయర్ వెయిట్ చేసాం. ఇంకా తర్వాత మాకు ఇంట్లో నుండి బయట నుండి కొంచెం ఫోర్స్ స్టార్ట్ అయింది. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చెక్ చేసి కొంచెం ఎగ్స్ ఇష్యూ ఉంది, ఎగ్స్ తక్కువ ఉన్నాయి, ఏఎంహెచ్ తక్కువ ఉంది అని చెప్పారు.
దగ్గర పెట్టుకోండి మైక్.
అలా 3 మంత్స్ ఒక హాస్పిటల్లో చూసాం. చూస్తే వాళ్ళు సేమ్ రొటీన్ ట్యాబ్లెట్స్ రాసి 3 మంత్స్ చూసినా కూడా మాకేమి రిజల్ట్ రాలేదు. అలా మళ్ళీ ఇంకో హాస్పిటల్కి వెళ్ళాం, అక్కడ కూడా సేమ్ చెప్పారు. ఇంకా చూద్దాంలే అని చెప్పి మళ్ళీ ఒక 6 మంత్స్ గ్యాప్ తీసుకున్నాం, హాస్పిటల్కి వెళ్ళలేదు. ఇంకా ఇంట్లో వాళ్ళు ఇంకా ఇంకా ఫోర్స్ చేశారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వేరే హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా సేమ్ ఇష్యూ చెప్తే ఎక్కడికి వెళ్ళినా ఏదో ఇష్యూ చెప్తున్నారని చెప్పి ఇంకా ఒక 6 మంత్స్ అక్కడ చూసాం ట్యాబ్లెట్స్ వాడుతూ, అక్కడ కూడా రిజల్ట్ ఏం రాలేదు. ఆ తర్వాత ఇంట్లో మా అమ్మ మీ వీడియోస్ చూసి మాకు చెప్పింది. చెప్తే అప్పుడు కూడా నేను నమ్మలేదు, ఈ క్రీమ్స్ ఏంటి అవన్నీ ఏంటి, ఇంతవరకు ఏ డాక్టర్ కూడా చెప్పలేదు అని చెప్పి మేము నమ్మలేదు. అలా ఒక 6 మంత్స్ చూసాం. చూసిన తర్వాత కూడా అవును, ఎన్నో చేసావు, ఎన్నో పూజలు చేసావు, నేను చెప్పిన అలా చేసావు, ఈ ఒక్క ట్రై చేయని చెప్పి మా అమ్మ కొంచెం ఫోర్స్గా చెప్తే ఇక్కడికి వచ్చామండి.
వీడియోలు చూస్తూ ఉన్నారు అంతే.
వచ్చిన తర్వాత ఇక్కడ ట్యాబ్లెట్స్ తీసుకెళ్ళాం, 1 మంత్లోనే మాకు రిజల్ట్ వచ్చింది.
రావడానికి 6 నెలలు పట్టింది. వీడియోలు చూస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, నమ్మకం చిక్కట్లేదు. ఇక్కడ హైదరాబాద్లో లేని డాక్టర్లు అక్కడెవరున్నారు, విజయవాడ వరకు వెళ్ళాల్సిన అవసరం ఏముందిలే అనుకున్నారు. కానీ 6 నెలలు పట్టింది. వాళ్ళమ్మ ఏమైతే చేసావు నా నాయన, జీవితంలో నువ్వు ఏం చేసావో ఏం చేయలేదో అనవసరం, నా మాట ఒక్కసారి విను, ఆ డాక్టర్ గారు మాటలు నాకు నమ్మశక్యంగా ఉన్నాయి, ఆ వీడియోలు చూస్తే నాకు నమ్మబుద్ధి వేస్తుంది, ఇక్కడ నువ్వు ఎంత ప్రయత్నించినా పిల్లలు పుట్టట్లేదు, అక్కడ ఆయన దగ్గరికి ఒక్కసారి వెళ్ళు, దేవుడు చూపించిన మార్గంలాగా ఉంది నాకు, ఆయన దగ్గరికి వెళ్ళని చెప్పి ఆయన్ని బలవంతంగా పంపించారు. చివరికి ఇక్కడికి వచ్చాక సరే అమ్మ మాట కాదనలేక ఇక్కడికి వచ్చి చక్కగా టెస్టులు చేయించుకుని ఆ మందులు వాడటం మొదలెట్టారు. రావడానికి 6 నెలలు పట్టింది, కానీ వచ్చాక ఒక్క నెలలో ప్రెగ్నెన్సీ వచ్చింది. అంతేగా జరిగింది అదే, వచ్చాక 1 మంత్లోనే ప్రెగ్నెన్సీ.
అంతే సార్.
అది కరెక్టా కాదా అని చెప్పి మళ్ళీ మా టెలికాలర్స్కి ఇన్ఫామ్ చేశారు. సార్ మరి మేము ఇట్లా మందులు వాడుతూనే ఉన్నాము, సడన్గా మరి 2 గీతలు వచ్చేసినాయి, మరి ఏం చేయాలి అని చెప్పేసి వాళ్ళు అక్కడ టెస్టులు చేయించుకోవాలా ఏం చేయించాలని టెలికాలర్లు ఫోన్ చేస్తే మేము చెప్పాం, టెలికాలర్లకి చెప్పాం, టెలికాలర్ల ద్వారా వాళ్ళకి ఇన్ఫామ్ చేసాం. ఈ బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నాం, అక్కడే టెస్ట్ చేయించుకున్నారు. 5 దాటాలన్నాము, 2021 వచ్చింది, అంటే ప్రెగ్నెన్సీ కన్ఫామ్. అలాగే స్కాన్ తీయించారు అదే రోజు 7 డిసెంబర్ చేయించారు. స్కాన్ తీయిస్తే ఆ రోజు స్కానులో కనపడలేదు, 7 డిసెంబర్ స్కాన్లో కనపడలా.
మరి ఏం చేయమంటారు డాక్టర్ గారు అంటే కొన్ని మెడిసిన్ చెప్పి ఈ వాడుతూ ఉండండి, ఇంకొక 1 వీక్ అయిన తర్వాత 10 డేస్ అయిన తర్వాత మరలా స్కాన్కి వెళ్ళండి అని మనం చెప్పాము. ఆ రోజైతే కనపడింది. తర్వాత 1 వీక్ 10 డేస్ తర్వాత మనం చెప్పినట్టే ఆ మందులు వాడుకుంటూ స్కాన్కి వెళ్ళారు. స్కాన్లో single live intrauterine fetus 6 weeks 1 day అని చెప్పి స్కాన్లో వచ్చేసింది. చూసారా, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. ఇప్పుడు అది కూడా ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చింది. చక్కగా ఆ ఫొటోస్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎక్కడైతే ఉన్నారో అక్కడే చేయించుకోమన్నాం. ఇవన్నీ కూడా మనము ఫోన్ ద్వారానే, వాట్సాప్ ద్వారానే, మన టెలికాలర్స్ ద్వారా వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇన్ఫామ్ చేశాం. వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి ప్రతిసారి రానవసరం లేకుండా వాళ్ళకి చక్కగా ఇన్ఫామ్ చేశాం. అలాగే ఆ టెస్ట్లన్నీ అక్కడ చేయించుకున్న తర్వాత ఈ రిపోర్ట్స్ వాట్సాప్లో పెడితే ఇది ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది అని చెప్పి మళ్ళీ నా వాయిస్తో వాళ్ళకి చెప్పాను. భార్య రాకపోయినా పర్లేదు, భర్త వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళాలి అని చెప్పాను. అందుకే భర్త వచ్చారు మెడిసిన్ తీసుకెళ్ళడానికి. ఎందుకు? ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకుండా ఆపుతుంది క్రిములు. ఏం క్రిములు? మాయదారి క్రిములు అని ఆయనే అనుకున్నాడు వీడియోలు చూసినప్పుడు. ఏం క్రిములు రా అనుకున్నాడు, అదే క్రిములు ఆయన్ని ఆపినాయి. C10, U10, T5 అనే 25 రకాల క్రిములు ఉంటాయి. ఈ క్రిములు భర్తకు వస్తే భార్యకు అంటుకుంటాయి, భార్యకు వస్తే భర్తకు అంటుకుంటాయి, ఇద్దరిని ఇబ్బంది పెడతాయి. కాబట్టి క్రిములకు టెస్ట్ చేసుకుని ఒకరికి ఉంటే ఇంకొకరు వాడుకుని ఇద్దరు కలిసికట్టుగా వాడుకుంటే ఇవి సెట్ అవుతాయి అని చెప్పాము. అక్కడేం చెప్పారు? ఏఎంహెచ్ తక్కువ ఉంది అని చెప్పారు. ఏఎంహెచ్ లో ఉంది, ప్రెగ్నెన్సీ రాదు, అండాలు లేవు అని చెప్పారు. మరి అదే అమ్మాయికి ఇక్కడికి వచ్చాక మన ట్రీట్మెంట్ వాడాక ఎంతసేపు పట్టింది ప్రెగ్నెన్సీ రావడానికి? ఒక్క నెల సరిపోయింది. అంటే ఏఎంహెచ్ టెస్టే ఇక్కడ చేయలేదు. అది కదా కామెడీ. మన దగ్గర ఏఎంహెచ్ టెస్టే చెయ్యం, ఫస్ట్ రోజే చెప్పాం. 18 రకాల హార్మోన్లు చేస్తాము, కానీ ఏఎంహెచ్ మాత్రం మనం చెయ్యం. వాళ్ళు ఈ 18 రకాల హార్మోన్లు చేయరు, కానీ ఏఎంహెచ్ చేస్తారు. చేసి ఏఎంహెచ్ తక్కువ ఉందిరా పాప, ఐవీఎఫ్కి వెళ్ళాలరా నాన్న అంటారు. చేశాక అది ఐవీఎఫ్ తుస్సు పోద్ది. పోయాక అదేంటి మేడం ఏఎంహెచ్ మరి చేశారు కదా, ఐవీఎఫ్ చేస్తే వస్తుంది అన్నారు కదా, ఈ 2 లక్షలు పెట్టి చేయించాం కదా, మరి మా ఏఎంహెచ్ సరేవలేదా, మాకు బిడ్డ ఎందుకు పుట్టలేదు అని అడిగితే మేడం ఏం చెప్తారు? ఏఎంహెచ్ని పెంచాలేము, ఏఎంహెచ్ని తగ్గించాలేము అని చెప్తారు. మరి ఏఎంహెచ్ని పెంచలేనప్పుడు, ఏఎంహెచ్ని తగ్గించలేనప్పుడు మరి 2 లక్షలు పెట్టి ఐవీఎఫ్ ఎందుకు చేశారు మేడం? దానికి సమాధానం లేదు. ఎందుకనంటే ఏ ఐవీఎఫ్ కూడా గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, నో గ్యారంటీ.
కానీ మా డాక్టర్లకు మాత్రం గ్యారంటీగా డబ్బులు వస్తాయి. అది 2 లక్షలు అవ్వచ్చు, 3 లక్షలు అవ్వచ్చు, 4 లక్షలు అవ్వచ్చు, నీ దయా మా ప్రాప్తం. మాకైతే డబ్బులు గ్యారంటీగా వస్తాయి, మీకు ఏ గ్యారంటీ లేదు. 3 నెలలు దాటితే ఆపరేషన్, ఆపరేషన్ కాదంటే ఐవీఎఫ్, ఇంతే. కానీ ఇక్కడ మనం ఏం చెప్పాం? చక్కగా క్రిములు ఉంటాయి, హార్మోన్ల సమస్య ఉంటుంది, క్రిములకు టెస్ట్ చేసుకోండి. భర్తకుంటే భార్య మందులు వాడాలి, భార్య ఉంటే భర్త మందులు వాడాలి. ఇద్దరు కలిపి క్రిములను తొలగించుకుంటే మీ బిడ్డ మీ చేతిలోకి వస్తుంది. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా క్రిమిగాడు ఉంటాడు, వాడు అడ్డం పడి నీ బిడ్డని రానివ్వడు. క్రిమిగాడినే తొలగిస్తే నీ బిడ్డ నీ చేతిలోకి వస్తుంది అని చెప్పాను. అదే విధంగా వాళ్ళు చక్కగా విన్నారు. అలా అందుకే అంటారు మన పూర్వీకులు ఏమంటారు, తల్లిదండ్రులు చేసిన పుణ్యం పిల్లలకు అక్కడికి వస్తుంది అన్నారు. వాళ్ళమ్మ చేసిన పుణ్యం వల్ల దేవుడు వాళ్ళ అమ్మకి దారి చూపించాడు ఒక వీడియో రూపంలో.
అవును సార్.
ఆవిడ చూసి, నా బిడ్డ ఇంత బాధపడుతున్నాడు, పిల్లలు లేక ఇన్ని అవమానాలు పడుతున్నాడు, వెళ్ళిన హాస్పిటల్ కల్లా తిరుగుతూ నానా రకాల బాధలు పడుతున్నారు, వీళ్ళని మరి రక్షించే దేవుడు ఎవరు అని ఆవిడ ఆలోచిస్తూ ఆ దేవుడికి మొరపెట్టుకుంటే దేవుడు మన వీడియో రూపంలో చూపించాడు. అప్పుడు బిడ్డకి చెప్పి బిడ్డని ఇక్కడికి పంపించి ఆ మందులు వాడేటట్టు చేసి ఈరోజు రిజల్ట్ వచ్చేటట్టు చేశారు. అర్థమైందా? దేవుడు దయ ఉంటే తప్ప మన దగ్గరికి రాలేరు, వచ్చినా నిలవలేరు. ఇక్కడ కావాల్సిందల్లా ఏంటంటే కాస్త ఓర్పు, పట్టుదల. ఏఎంహెచ్ అనేది ఇప్పుడు చూసామా మనం?
లేదు సార్. చూడలేదు.
లో ఉంది, అసలు పిల్లలే పుట్టరన్నారు ఆవిడ.
అవును.
అండాలే లేవు, అయిపోయాయి, అడుగంటిపోయాయి. మరి ఎక్కడి నుంచి వచ్చింది బిడ్డ? ఎక్కడి నుంచి వచ్చింది బిడ్డ? అది న్యాచురల్గా అది. కాబట్టి అర్థమైందా మీకు? ఏఎంహెచ్ అనే టెస్టే చేయని డాక్టర్ ఎక్కడన్నా ప్రపంచంలో ఉన్నాడంటే డాక్టర్ వైఎస్ బాబు. మీరు రావచ్చు ఇక్కడికి, పిల్లల్ని పొందొచ్చు. ఈయనే ఫస్ట్ కాదు, ఈయనే లాస్ట్ కాదు. ఏఎంహెచ్ హార్మోన్ టెస్ట్ చేయకపోయినా మనం 14,500 మందికి ప్రెగ్నెన్సీలు తెప్పించాం. కాబట్టి ఏఎంహెచ్ అనేది అవసరం కాదు కదా. అవసరమైంది ఏంటి? భార్యల భర్తల మధ్య అనురాగం అవసరం, ఆహారంలో మార్పులు అవసరం, అలాగే క్రిములు తొలగించుకోవడం అవసరం, హార్మోన్ని సరి చేసుకోవడం అవసరం. ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది, వస్తుందా రాదా?
వస్తది సార్.
తెచ్చుకోవచ్చుగా న్యాచురల్గా.
లేదు.
ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, చక్కగా న్యాచురల్గా తెచ్చుకున్నారు.
లేదు.
ప్రపంచానికి అది ప్రూవ్ చేశారు. అలా ఎంతోమంది మరి తెచ్చుకుని ప్రూవ్ చేస్తున్నారు. ఆయన కూడా మనకు మౌనిక గారు, అరుణ్ గారు కూడా ఇవాళ అలాగే ప్రూవ్ చేయడమే కాకుండా వాళ్ళు తెచ్చుకున్నది నలుగురికి ఉపయోగపడాలి. మేము ఇలాగే ఇబ్బంది పడ్డాము, ఏదో మా అమ్మ చెప్పడం వల్ల, ఆ దేవుడు మమ్మల్ని ఇక్కడికి పంపించడం వల్ల ఈరోజు ఈ గండం నుంచి గట్టెక్కాము. మిగతా వాళ్ళు కూడా ఈ ప్రాబ్లం నుంచి గట్టెక్కాలంటే ఇలా న్యాచురల్ మార్గం ఒకటి ఉందని ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు అరుణ్ గారికి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. All the best.
All the best. And Arun గారు, ఇదిగో ఈ బుక్ ఫాలో అవ్వాలి ఇక నుంచి. గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం. ఇన్నాళ్ళు మీరు అమ్మా నాన్న కాగలరు అనే బుక్ ఇచ్చా కదా, ఇప్పుడు ఈ బుక్ని ఫాలో అవ్వాలి. God bless you.